Come on. విశేషం ఏంటంటే దానికి ఏదో సంస్కృత పూజా విధానం ఏమి ఉండదు వీళ్ళందరూ పాలు పోసేస్తారు అక్కడ నిలబడి ఓ మాట్లాడుకుంటారు నన్ను నేలు నా గన్న నా కులము నీలు నా ఇంటి నీలు నన్ను కన్నవారి నీలు నా ఆకులను ఏలు పడగ తొక్కితే పగవాడనుకోకు నడుము తొక్కితే నావాడనుకో పోక తొక్కితే తొలగితో వెళ్లిపో ఈ నూకల్ని పుచ్చుకో మోకల్ని పిల్లల నూకల్ని పుచ్చుకో మూకల్ని పిల్లల మోకల్ని సంతాన కారణం నాగదేవత నాగదేవత అంటే సుబ్రహ్మణ్యుడు అందుకే పురుష వీర్యమునందు సంతానోత్పత్తి కారక కణములు సర్పరూపంలో తిరుగుతూ ఉంటాయి అని అది నాగదేవతానుగ్రహం ఉంటే అందుకే సుబ్రహ్మణ్యుడి యొక్క నామాల్లో వంశ వృద్ధికారకా జనమ అని ఒక నామమైంది ఆయన వంశాన్ని నిలబెడతాడు సంతాన కారకుడై అటువంటి సుబ్రహ్మణ్యుడిగా భావన చేసి దగ్గరికి వెళ్ళి ఆ నా ఉన్నటువంటి పుట్టలో పాలు పోసి వేడుకుంటారు